అగ్ని ప్రమాదానికి గురైన నెల్లూరు సంతపేట పాత దుస్తుల మార్కెట్ ను రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారు పరిశీలించారు దుకాణదారుల బాధితులను పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు నేనున్నారంటూ వ్యాపారస్తులకు మంత్రి భరోసా కల్పించారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు మార్కెట్లో అగ్ని ప్రమాద విషయం తెలియగానే అందరినీ అప్రమత్తం చేశారని వ్యాపారులకు అండగా ఉంటానని వారికి ధైర్యం చెప్పానని ప్రమాదానికి గురైన షాపులను ఆయన పరిశీలించినట్టు చెప్పారు వచ్చే సోమవారం లోపు రెన్యువేషన్ పనులు పూర్తి చేయాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశాలు జారీ చేశారు ఏదైతే మార్కెట్ ఉందో జరిగింది నాకు వెంటనే చెప్పారు చెప్పిన వెంటనే శ్రీనివాస్ గారికి యాక్చువల్గా చెప్పాను వాళ్ళని ఆదుకోవాలా వాళ్ళకి అనౌన్స్ చేశారు ఏదైతే అనౌన్స్ చేశారో దాన్ని ఇప్పుడు నేను ఆ షాప్ని కూడా చూశాను ఇప్పుడే కమిషన్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చా వచ్చే సోమవారానికి వచ్చే సోమవారానికి వాళ్ళు చక్కగా అది చేసుకునేటట్టుగా అవన్నీ కంప్లీట్గా నీట్గా రెనోవేషన్ చేసి ఎలక్ట్రిసిటీ కూడా ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో ఆ లైన్స్ని కూడా మళ్ళా రెక్టిఫై చేసి చేయించుకున్నాను అదేవిధంగా ఏదైతే ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకి నష్టపరిహారం కూడా ఏదైతే ఉందో ఏదైతే అనౌన్స్ చేశారో కపిల శ్రీనివాస్ గారు దాన్ని కూడా ఇమీడియట్గా వాళ్ళకి అందే విధంగా చేయడం జరుగుతుంది ఎందుకంటే ఈ మార్కెట్ని మొదలుపెట్టింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు మేయర్గా అజీజ్ గారు ఉన్నారు ఆ రోజు అజీజ్ చెప్పడం కమిషనర్ గారు చెప్పడం వాళ్ళు దీన్ని డిజైన్ చేయించాను ఎంతో వేగవంతంగా డిజైన్ చేసి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోతే గత ప్రభుత్వం మళ్ళీ దాన్ని నాంచి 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 చివరికి చేసింది ఈ మార్కెటింగ్కి పునాది ఆలోచన చేసింది ఇంప్లిమెంట్ చేసింది నేనే పద్నాలుగు పంతొమ్మిదిలో రోజు మేయర్ అజీష్ గారే అయితే ఈరోజు ఇలాంటి నిజంగా దురదృష్టకరం అయినా ప్రజలకు ఇబ్బంది జరిగినప్పుడు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది ఖచ్చితంగా వాళ్ళకి వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సాఫీగా చేసుకునేటట్టుగా ప్రభుత్వం తోడ్పడుతుంది ఆల్రెడీ కప్పటి శ్రీనివాస్ గారు వాళ్ళకి యాక్చువల్గా అనౌన్స్మెంట్ చేశాడు దాన్ని ఇమీడియట్ కూడా పంపించి ఏర్పాటు చేస్తాం